హోషేయ 9:1.
ఇశ్రాయేలు అన్యజనులు సంతోషించున్నట్లు
అన్యజనులు సంతోషించున్నట్లు
నీవు సంభ్రమపడి సంతోషింపవద్దు.
నీవు సంతోషించవద్దు. ఇది చట్టం, ఇది వాక్యం. ఆ మాట మీరందరూ కలిసి చదవాలని నేను కోరుకుంటున్నాను. లేదా నేను చెప్పినట్లుగా చెప్పండి. అన్యజనులు సంతోషించున్నట్లు నేను సంతోషించకూడదు. మరొకసారి చెప్పండి ఆ మాట అందరు కలిసి. వాళ్ళకి చాలా సంతోషాలు ఉన్నాయి, వాళ్ళకి చాలా సరదాలు ఉన్నాయి, వాళ్ళకి చాలా సంబరాలు ఉన్నాయి. వాటిలో నువ్వు ప్రవేశించకూడదు. ఎందుకంటే నీ సంతోషం వేరు. అసలు నీ సంతోషం ఏమిటి? చదువు నిర్గమకాండం 5వ అధ్యాయం. నిర్గమకాండం 5వ అధ్యాయం మొదటి వాక్యం.
తరువాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచి, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా అరణ్యములో నాకు ఉత్సవము చేయుటకు
వచ్చి అరణ్యంలో నాకు పండుగ చేయుటకు
నా జనులు పోనీయుమని ఆజ్ఞాపించుచున్నాడనిరి.
నా జనులు పోనీవుమని ఆజ్ఞాయించుచున్నాడు. ఇశ్రాయేలు పాపములో, బానిసత్వములో, ఐగుప్తులో దాసులుగా ఉన్నప్పుడు దేవుడు వారిని విడిపిస్తున్నాడు. ఏ షరతు మీద విడిపిస్తున్నాడు? ఏమి ఆశించి దేవుడు వారిని విడిపిస్తున్నాడు? దేవుడు వారిని విడిపించేటప్పుడు తన మనసులో ఉన్న ఆనందం ఏమిటో తెలుసా? ఈ ప్రజలు, ఐగుప్తులో ఉన్న ఈ ప్రజలు, బానిసలైన ఈ ప్రజలు, ఐగుప్తు సంతోషాన్ని అనుభవిస్తున్న ఈ ప్రజలు నాకు పండుగ చేయునట్లుగా, నాకు పండుగ చేయనట్లుగా వారిని పోనివ్వు. అంటే ఇశ్రాయేలు ఐగుప్తులను వదిలిన సందర్భం ఎందుకయ్యానంటే దేవునికి పండుగ చేయటానికి. చెప్పండి చెప్పండి, దేనికి పండుగ? చెప్పండి గట్టిగా. I show you the difference. దేవుని పండుగ కాదు, దేవునికి పండుగ. అందరు చెప్పండి అన్నమాట. దేవుని పండుగ కాదు. చెప్పండి చెప్పండి, అందరు అన్నమాట చెప్పండి. దేవునికి పండుగ. దేవుని పండుగ ఏంటి? దేవునికి పండుగ ఏంటి? దేవుని పండుగ అంటే క్రిస్మస్. స్తోత్రం. మనం కేకులు కోసుకోవడం, మనం కొత్త బట్టలు వేసుకోవడం, మనం సరదా చేసుకోవడం, ఊరు ఊర్లు తిరగడం, షికార్లు చేయడం, యేసయ్య పుట్టాడు స్తోత్రం అని చెప్పుకుంటూ మనం పండుగ చేసుకోవడం.
ఇప్పుడు దేవునికి పండుగ చేయాలి. పండుగ అంటే సంతోషం, సంబరం. ఇప్పుడు దేవునికి సంబరం చేయాలి అంటే నువ్వు దేవుణ్ణి సంతోష పెట్టాలి. చప్పట్లు కొట్టండి ఇప్పుడు గట్టిగా, కొట్టాలి గట్టిగా. యేసయ్యా స్తోత్రం అనండి, చెప్పండి గట్టిగా. దేవునికి సంతోషం కలగ చేయాలి. అందుకే దేవుడు వారిని నడిపించాలి. ఇక అరణ్యంలో వారు సంతోషించడానికి అక్కడ ఏం లేదు, మన్ను తప్ప. ఎటు చూసిన మన్నే, మట్టి ఇసుక తప్ప ఇంకేమీ లేదు అక్కడ. కంటికి రమ్యమైన దృశ్యాలు ఏమీ లేవు, పెద్ద పెద్ద బిల్డింగ్లు లేవు, మంచి సిటీస్ లేవు, ఏమీ లేవు. ఒక మాటలో చెప్పాలంటే ఇసుక తప్ప ఇంకేమీ లేదు. అక్కడ దేవుడు తీసుకొచ్చి ఏమన్నాడంటే, ఇక్కడ మీరు పండుగ చేసుకోవటానికి ఏం లేదు బిడ్డలారా, ఇక్కడ మీరు ఏదైనా పండుగ చేయాలంటే అది నాకు మాత్రమే చేయాలి. చప్పట్లు కొట్టు గట్టిగా, హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, ఏసే మన పండుగ. మంచిగా చెప్తారా? ఏసయే నా పండుగ. అదే వాక్యం సెలవిస్తుంది, ప్రభునందు చవాలు చవాలు, ప్రభునందు మరలా చెప్పుచున్నాను, ప్రభునందు ఎందులో ఆనందించాలి? ఎందులో ఆనందించాలి? ఎందులో ఆనందించాలి? ప్రభునందు. This is the base for every Christian. అంటే కష్టాలు రాకమాన వస్తాయి, బాధలు రాకమాన వస్తాయి, కన్నీటి సమస్యలు రాకమాన వస్తాయి. వీటి యందు మనం చేయవలసింది ఏంటంటే ప్రభునందు మాత్రమే మనం ఆనందించాలి. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి హుషారుగా, ఇంకా గట్టిగా.